తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Telangana రైతులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అదిరిపోయే తీపి కబురు అందించింది. గత కొద్ది రోజులుగా అన్నదాతలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధుల విడుదలకు ముహూర్తం ఖరారైంది. ఇప్పటి వరకు మున్సిపల్ ఎన్నికల కోడ్ అడ్డంకిగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అది కూడా కంప్లీట్ కావడంతో రైతుల ఖాతాలలో పెట్టుబడి సాయం జమ చేసేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. మున్సిపల్ ఎన్నికల నగారా ముగియడంతో రాష్ట్రంలో నిలిచిపోయిన అభివృద్ధి, సంక్షేమ పథకాలకు లైన్ క్లియర్ అయింది. ముఖ్యంగా రైతు భరోసా నిధులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ నెరవేరబోతోంది. ఈ నెల 11న పోలింగ్, 13న కౌంటింగ్ ముగిసి కొత్త పాలక వర్గాల ప్రమాణ స్వీకారం కూడా పూర్తి కావడంతో ఎన్నికల కోడ్ నిన్నటితో ముగిసింది. దీంతో సుమారు 9,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలోకి బదిలీ చేసేందుకు ఆర్థిక శాఖ కసరత్తు చేస్తుంది. మరో 2-3 రోజులలోనే రైతు భరోసా నిధులు అకౌంట్లలో పడనున్నాయి. ఇక ఈసారి రైతు భరోసా పంపిణీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. Satellite mapping, synthetic aperture radar technology ద్వారా కేవలం పంట సాగు చేసిన భూములకే సాయం అందించాలని భావించినప్పటికీ సాంకేతిక ఇబ్బందుల దృష్ట్యా ప్రభుత్వం వెనక్కి తగ్గింది. సర్వేలో జాప్యం వల్ల రైతులకు నష్టం జరగకూడదని భావించిన సీఎం రేవంత్ రెడ్డి గత వానాకాలం సీజన్లో ఎవరికైతే సాయం అందిందో వారందరికీ ఈ యాసంగి నిధులు కూడా జమ చేయాలని అధికారులకు ఆదేశించారు. మున్సిపల్ ఎన్నికలలో ఘన విజయం సాధించిన ఊపులో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు గ్రామీణ ఓటర్లపైన దృష్టి సారించింది. త్వరలో జరగబోయే మండల, జిల్లా పరిషత్ ఎన్నికలలో క్లీన్ స్వీప్ చేయడమే లక్ష్యంగా రైతు భరోసా అస్త్రాన్ని ప్రయోగిస్తోంది. గ్రామీణ ప్రాంతాలలో పట్టు సాధించాలంటే రైతులకు పెట్టుబడి సాయం సత్వరమే అందించాలని భావిస్తున్న ప్రభుత్వం ఈ 2-3 రోజులలోనే నగదు బదిలీ ప్రక్రియను పూర్తి చేసి ఎన్నికల రణక్షేత్రంలోకి వెళ్లాలని యోచిస్తోంది. గత వానాకాలం సీజన్లో ఎకరాకు 6,000 రూపాయల చొప్పున సుమారు 1,21,000 మంది రైతులకు 88 కోట్లకు పైగా నిధులను కేవలం 9 రోజుల్లోనే ప్రభుత్వం జమ చేసింది. అయితే ఈసారి మరింత పకడ్బందీగా ఎలాంటి కోతలు లేకుండా అర్హులైన రైతులందరికీ ఒకేసారి నగదు జమ చేయాలని ఆర్థిక శాఖ భావిస్తోంది. బీడు భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కాకుండా నిజమైన సాగు భూములకే సాయం అందాలన్న తమ లక్ష్యాన్ని కొనసాగిస్తూనే ప్రస్తుతానికి వానాకాలం లబ్ధిదారుల డేటాను ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఇక రైతు భరోసా కోసం రాష్ట్ర ఖజానా నుంచి సుమారు 9,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం సమీకరించింది. పట్టా భూములు కలిగి ఉండి సాగు చేస్తున్న ప్రతి రైతుకు ఈ సాయం అందనుంది. గతంలో 3 ఎకరాల లోపు ఉన్న వారికే ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం ఈసారి ఆ పరిమితి లేకుండా వానాకాలం సీజన్ మాదిరిగానే పూర్తి స్థాయిలో నిధులు విడుదల చేయనుంది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది రైతులకు ఊరట లభించనుంది.